నమస్తే భారత్ జయహో వీక్షకులకు స్వాగతం. బడిబాట కార్యక్రమంలో భాగంగా ఈరోజు సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని కంది ప్రాథమిక పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీమతి క్రాంతి వల్లూరు పాల్గొని సరస్వతి మాత పూజ అనంతరం విద్యార్థులకు తానే స్వయంగా అక్షరాలు దిద్దించారు. ఈ కార్యక్రమంలో D O Venkateswarlu, C M O Venkatesham, M E O Venkata Narasimhulu, tahsildar Vijayalakshmi, engineering అధికారులు, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యులు మరియు పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. తదనంతరం ఏర్పాటు చేసిన సభా కార్యక్రమంలో కలెక్టర్ గారు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో అన్ని సదుపాయాలను అమ్మ ఆదర్శ పాఠశాల పథకం ద్వారా ఏర్పాటు చేస్తున్నామని, కావున ప్రైవేటు పాఠశాలలో అధిక ఫీజులు చెల్లిస్తూ పంపించడం భావ్యం కాదని తెలిపారు.
ప్రభుత్వ పాఠశాలలో చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. ముఖ్యంగా హెడ్ మాస్టర్ గారు, సర్పంచ్ గారు చాలా ఎఫర్ట్స్ పెట్టి కూడా ఈ పాఠశాల నిర్మించడం జరిగింది. సో వారికి నా అభినందనలు. ఎందుకంటే ఒక హెడ్ మాస్టర్ తలుచుకుంటే తప్పకుండా ప్రభుత్వ పాఠశాలలో ప్రోత్సాహం, ఆ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరగడం కానీ ఇతర అన్ని అంశాలు కూడా ఇంప్రూవ్ అవుతాయి.
తల్లిదండ్రులను ఉద్దేశించి మాట్లాడుతూ పిల్లలను రెగ్యులర్గా పాఠశాలకు పంపించాలని, ఉచితంగా పాఠ్యపుస్తకాలు, నోటు పుస్తకాలు, యూనిఫామ్స్ కూడా ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుల యొక్క ప్రత్యేక కృషి మరియు ఉపాధ్యాయ సమిష్టి కృషితో ఈ యొక్క పాఠశాల అభివృద్ధి పథంలో నడుస్తుందని ప్రత్యేకంగా ప్రధానోపాధ్యాయుని అభినందించారు.
సో అదే ఈ పాఠశాలలో కనిపిస్తుంది. సో ఈ పాఠశాలకు ఇంప్రూవ్మెంట్కి వారికి మన దాతలు కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. సో ఇది అయిపోయిన తర్వాత మనము వారిని సత్కరి సత్క సత్కరించే కార్యక్రమం కూడా ఏర్పాటు చేసుకున్నాము. సో ముఖ్యంగా ఇక్కడ ఉన్న తల్లులందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఆ అమ్మలకు మరియు మహిళలకు ఇంకా బలోపేతం చేద్దామనే ఉద్దేశంతో ఆ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ అని కమిటీస్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రభుత్వ పాఠశాల నిర్వహణ అంతా కూడా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్పర్సన్ ఉన్నారు.
సో ఇక్కడ జరిగే అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ పనులు అంటే ప్రతి ప్రభుత్వ పాఠశాల కూడా ఎమర్జెన్సీ రిపేర్ వర్క్స్ అంటే water supply, toilet repairs, class room repairs, electrification, lights, fans ప్రభుత్వ అన్ని ప్రభుత్వ పాఠశాలలో కూడా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ నిర్వహించడం జరిగింది. అండ్ వారికే ఈ పనులన్నీ అప్పగించి వారి ద్వారా ప్రభుత్వ పాఠశాల పనులు నాణ్యతతో చేసే విధంగా కూడా మన ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా మన ఎంపీపీఎస్ కంది స్కూల్లో కూడా వాటర్ సప్లై చేయించాము, టాయిలెట్ రిపేర్స్ చేయించాము. ఇంకా కూడా హెడ్ మాస్టర్ గారు ఇక్కడ రెండు రూమ్స్ డైలపిడేటెడ్ ఉన్నాయి, అవి కూడా చేయమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో మన ఇంజనీర్స్ ఎస్టిమేట్ ఒకసారి వేసి నాకు సబ్మిట్ చేయాలి. అండ్ అమ్మ ఆదర్శ పాఠశాల committee not only repair works, వారికి ఇంకా పెద్ద బాధ్యతలు అప్పగించడం జరిగింది. సో మొత్తం పాఠశాల నిర్వహణ అంటే శానిటేషన్ బాగుంటుందా లేదా, మిడ్ డే మీల్ స్కీమ్ కింద మంచి భోజనం పిల్లలకు అందుతుందా లేదా, శానిటేషన్ ప్రాపర్గా మెయింటైన్ అవుతుందా లేదా, ఇవన్నీ కూడా. అండ్ అటెండెన్స్, ఎవరైతే మన పరిధిలో ఉన్న చిన్నపిల్లలు ఉన్నారో వారందరినీ కూడా ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేయించడం, ఎవరైనా ప్రైవేట్ పాఠశాలకు వెళ్తుంటే వారిని కూడా మోటివేట్ చేసి జాయిన్ చేయించడం, అండ్ ఎవరైతే ఆల్రెడీ పిల్లలు ఉన్నారో స్కూల్లో వారిని రెగ్యులర్గా పంపించడం. సో కొన్ని చోట్ల అబ్జర్వ్ చేసింది ఏంటంటే పిల్లల్ని జాయిన్ చేయిస్తారు కానీ రెగ్యులర్గా పంపించరు. కొంతమంది వ్యవసాయం పనులకు, ఇతర పనులకు పిల్లల్ని బయటికి స్కూల్ నుంచి యాబ్సెంట్ చేయించడం, లేదంటే ఫెస్టివల్స్ కానీ జాతరలు ఏమన్నా ఉంటే ఎక్కువ రోజులు సెలవు పెట్టించడం. సో వీటి వల్ల పిల్లల యొక్క చదువు చాలా దెబ్బతింటుంది. పిల్లలు బాగా చదువుకోవాలి అంటే రెగ్యులర్గా స్కూల్కి పంపించాలి. వాళ్ళ అటెండెన్స్ వందకు వంద శాతం ఉండాలి. హాలిడేస్ ఉంటేనే లీవ్ తీసుకోవాలి. లేదంటే ప్రతిరోజు కూడా టైంకి అంటే నైన్ అంటే నైన్కి మార్నింగ్ కరెక్ట్గా పిల్లల్ని స్కూల్కి పంపించాలి. అలా పంపించకపోతే మాత్రం వారి చదువు దెబ్బతింటుంది. కాబట్టి ఇక్కడ ఉన్న తల్లులందరికీ కూడా విన్నవించేది ఏంటంటే మీ పిల్లలందరినీ కూడా రెగ్యులర్గా పంపించాలి. అండ్ అట్లా చేస్తేనే వారికి చదువు అనేది ఎక్కువ అర్థమవుతుంది, క్లాస్లో పాఠాలు త్వరగా అర్థమవుతాయి. మీరు ఎక్కువ రోజులు ఇంట్లో కూర్చోబెట్టిన వేరే రీజన్స్ వల్ల ఇంట్లో కూర్చోబెడితే మాత్రం వారికి తర్వాత స్కూల్లో అటెండ్ అయితే ఏమీ సరిగా అర్థం కావు. కాబట్టి అందరూ కూడా రెగ్యులర్గా వంద శాతం అటెండెన్స్ ఉండే విధంగా మీ పిల్లల్ని స్కూల్కి పంపించాల్సి ఉంటుంది. సో ఈసారి మనము మహిళా సంఘాల ద్వారా యూనిఫామ్స్ అన్నీ కూడా కుట్టించడం జరిగింది. పుస్తకాలు కూడా అన్ని పిల్లలందరికీ కూడా అందించడం జరిగింది. అండ్ ఎమర్జెన్సీ రిపేర్ వర్క్స్ కూడా మనము అన్ని పాఠశాలల్లో కూడా చేయించడం జరిగింది. కాబట్టి మీ అందరూ కూడా తప్పకుండా మన ప్రభుత్వ పాఠశాలకి పంపించాలి. మీరందరూ చూస్తున్నారు, యాక్టివ్ హెడ్ మాస్టర్ ఉన్నారు, ఉపాధ్యాయురాలు ఉన్నారు, ఇంకా కూడా ఇక్కడ స్ట్రెంగ్త్ పెరిగితే ఇంకొక ఉపాధ్యాయురాలను కూడా మనం ఇచ్చి సపోర్ట్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ప్రైవేట్ పాఠశాలకు పంపిస్తున్నారో మీకు మీ మీదనే అధిక భారం. ఒక్కొక్క ప్రైవేట్ పాఠశాల ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు వరకు కూడా పిల్లలు ఫీజులు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ప్లస్ దూరం బస్సులో ప్రయాణించి పిల్లలకు ఎక్కువ అలసిపోయే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా మన పాఠశాలలో క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు, అన్ని ఎగ్జామ్స్ క్వాలిఫై అయ్యి మంచి చదువు చెప్పే టీచర్స్ ఉంటారు. కాబట్టి తప్పకుండా అందరూ కూడా మన ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేయాలి. సో మీరు ఇంకా కూడా స్ట్రెంత్ తెచ్చే విధంగా కూడా మనం చేయాలి. సో అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ బడిబాట కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సహకారాన్ని అందించినటువంటి గౌరవనీయులు కాశీనాథ్ సార్ గారిని సన్మానిస్తూ COLLECTOR గారి చేతుల మీదుగా, గౌరవ COLLECTOR గారి చేతుల మీదుగా ఒకసారి గట్టిగా చప్పట్లతో అభినందిద్దాం. మరొకసారి ఒకసారి చప్పట్లతో. నిజంగా మేడం గారికి కొంచెం అరుదైన గౌరవం ఇది, అద్భుతం మేడం. అదేవిధంగా నోట్బుక్స్ పంపిణీ గారి చేతుల మీదుగా విద్యార్థులు అందుకుంటున్నటువంటి సందర్భంలో ఒకసారి మనం చప్పట్లతో విద్యార్థులను ఆశీర్వదిద్దాం. నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమం. ధన్యవాదాలు మేడం. ఉండాలి ప్లీజ్, చప్పట్లు గట్టిగా.
తదనంతరం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల చెర్లగూడెంను సందర్శించారు.
మరి జాయిన్ కావాలి కదా,
ప్రధానోపాధ్యాయుల్ని వివరాలు అడిగి తెలుసుకున్నారు.
Fourteen
మీ స్కూల్కి రావాల్సిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
twenty nine five plus twenty nine seven members
Five plus twenty nine అంటే థర్టీ ఫోర్ మెంబర్స్ జాయిన్ కావాలి. ఓన్లీ ఫైవ్ మెంబర్స్ జాయిన్ అయినారు. సెవెన్ సెవెన్. మరి మిగతా వాళ్ళు, మిగతా ట్వంటీ సెవెన్
సిక్స్ టు ఫోర్టీన్ వరకు మేడం కొంచెం కొంతమంది, మిగతా వాళ్ళు ప్రైమరీ ప్రీమిసెస్ నుంచి కొంతమంది మంచిగా పద్నాలుగు.
ఇవ్వలేదా ఈ అబ్బాయికి?
ఈరోజు వచ్చింది.
ఈరోజు వచ్చావా?
తర్వాత తరగతి గదిలోకి వెళ్ళి విద్యార్థులతో ముచ్చటిస్తూ మీకు పాఠ్యపుస్తకాలు అందాయా అని ఆరా తీశారు.
మరి వచ్చేసేయండి కదా బుక్స్. మిగతా ఇంకెవరికైనా రాలేదా బుక్స్? ఆ అమ్మాయికి రాలేదంట. ఎందుకు ఇవ్వలేదు అమ్మాయికి? నీకెట్లా తెలుసు నాన్న, నువ్వు క్లాస్ లీడర్వా? చదువుకోవచ్చు కదా, చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉందా? ఓకే, వెరీ గుడ్, బాగా చదువుకోండి. యూనిఫామ్స్ ఇంకా రాలేదు,
తర్వాత ఆ పాఠశాలకు సంబంధించి కూడా కొంతమంది విద్యార్థులకి నోటు పుస్తకాలు, యూనిఫామ్స్ అందజేశారు.
బాగా చదువుకుంటూ వచ్చారు. దాంట్లో మీ స్కూల్లో ఇప్పుడు ఎంత జాయిన్ అయినారు పదకొండులో?
Seven members madam.
మరి మిగతా నలుగురు ఏమైనారు? అది మీరు పర్సూ చేయాలి కదా ఇంటింటికి తిరిగి. ఈ సంవత్సరం పిల్లలే కదా, ఇక్కడ ఉన్న వాళ్ళే కదా, మొన్నటి వరకు అంగన్వాడీలో ఉన్నారు.
చేసాం. అవును మేడం.
మరి వాళ్ళని కూడా మీరు పర్సూ చేయలేకపోతే ఎట్లా? House to house visit.
Okay.
అలాగే కొంతమంది విద్యార్థులకి అక్షరాభ్యాస కార్యక్రమం సందర్భంగా తానే స్వయంగా అక్షరాలు దిద్దించారు.
అదేంటి చెప్పు. ఉమ్? ఉమ్? అ, ఆ, ఇ, ఈ. ఉమ్? ఎక్కడ చదివినావు నువ్వు ముందు? ఉమ్? అంగన్వాడీనేనా? ఇది రైసా?
ఆ తర్వాత కాశీపూర్ పాఠశాలను సైతం సందర్శించి అక్కడ మధ్యాహ్న భోజనానికి సంబంధించినటువంటి ఆహారపు నాణ్యతను పరిశీలించారు.
కూరగా కూరలు ఏం లేవా?
అంతవరకు
ఇదేంటి
ఇది ఇక్కడ మోడల్ స్టేషన్ పాత ఉంది, అయింది మేడం. ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ డబ్బు వస్తలేదని కాంట్రాక్టర్ ఆపేశారు.
ఇప్పుడు బడి బాటలో ఎంతమంది జాయిన్ చేస్తున్నారు?
నలుగురు అయిపోయింది.
Only four.
Four members
Kashipur పెద్ద గ్రామం కదా.
ఉంది కానీ టీచర్స్ లేక ఇబ్బంది అవుతుంది మేడం, అది problem. Two two thousand twenty one నుంచి నేను రిప్రజెంట్ చేస్తున్నా, DO sir చేస్తున్నా చేస్తున్నా, టీచర్స్ లేరు.
అయితే ఏంటి కాశీపూర్ షార్టేజ్?
వన్ ఫిఫ్టీ ఉండే స్టార్టింగ్ టూ థౌసండ్ ఎయిటీన్లో జాయిన్ అయినప్పుడు వన్ ఫిఫ్టీ ఉండే. నేను జాయిన్ అయినప్పుడు ఎయిటీ సెవెన్ ఉండే, తర్వాత వన్ ఫిఫ్టీ చేసిన మేడం.
ఇప్పుడు ట్రాన్స్ఫర్స్ ఏమైనా వచ్చాయా? మరి మీరు ఇంక్రీజ్ చేయండి స్ట్రెంత్, ఇంకొక వన్ ఫిఫ్టీన్ తీసుకురండి.
చేస్తాం చేస్తాం. అది ఇప్పుడు ఇద్దరు వాలంటీర్ లాస్ట్ ఇయర్ పెట్టుకున్నాము.
टीचर्स नहीं रहने से निकल गए मैडम, तकरीबन बच्चे टीचर्स नहीं है बोल के।
మరి ఇక్కడ ఎందుకు లేరు పిల్లలు? అందరూ ఒకే క్లాస్ రూమ్లో ఎందుకున్నారు?
మీకు స్ట్రెంత్ తక్కువ ఉంది, ప్రాబ్లం
అన్నీ మీరు రీజన్స్ చెప్పొద్దండి. అంటే అమౌంట్ ఒక ఏసీఐ. ఇదేంటిది పక్కన
అది అది గ్రామ పంచాయతీ.
అవతల?